Hi friends, welcome to Sri Sai vlogs. నేను చాలా లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది ఈ వీడియో, ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి నేను మిస్ అయ్యాను. అందుకని చెప్పి లేట్ అయిపోయింది. ఎందుకంటే ముగ్గురు ఫోన్లోంచి నేను వీడియోస్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. అవన్నీ ఎడిటింగ్ చేసుకున్నప్పటికి నా తలపైన తోకొస్తుంది, అందుకని చెప్పి లేట్ అయింది. ఫస్ట్ టైం అండి ఇలా మండపం కట్టి బయట కళ్యాణం చేయడం. అలా చేయడం ఎంత మిస్ అయ్యానంటే చాలా మిస్ అయ్యాను. ఇప్పుడైతే వీళ్ళు టైం ఇంకా అవుతులేదని చెప్పి మీటింగ్ అయితే వేశారు. ఈ లోపల మా అమ్మ మా వదిన పూజ సామాగ్రిలు అయితే అన్నీ సర్దేసుకున్నారు. ఇవన్నీ సర్దుకుని ఇప్పుడైతే టైం అవుతుందని చెప్పి బయలుదేరుతున్నారు. చూసేయండి వీడియో. నేనే లేని లోటు అనుకుంటే మా వదిన ఇంకా రెడీ అవి పైనుంచి ఇంకా కింద దిగలేదు. ఇవన్నీ రెడీ చేసుకుని పైకి వెళ్ళి శారీ కట్టుకోవడానికి అని వెళ్ళిందంట. ఇంకా ఇప్పటికి రాలేదు. వాళ్ళు పాపం ఓ కేకలు పెట్టేస్తున్నారు. పరుగు పరుగుల మీద వస్తుంది, చూసేయండి. ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చేసి దేవుడికి పూజ సామాగ్రి తీసుకొచ్చినవన్నీ సర్దుకుని అయితే రెడీగా పెట్టుకుంటున్నారు. ఇలా రెడీగా పెట్టుకునే లోపల శతమానాలకైతే వెళ్ళి వస్తున్నారు. ఎవరో తెలుసండి ఆ పెద్ద వ్యక్తి, మా చిన్నానే. నేను ఫస్ట్ టైం ఇలా దేవుడి కళ్యాణం ఇలా చేస్తారన్నది ఎప్పుడు ఎక్కడా చూడలేదు. చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా మిస్ అయ్యాను కూడా అనిపిస్తుంది. వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను కానీ ఎందుకు లేను అనిపించేస్తుంది నాకైతే.
ఇప్పుడు లోపలైతే పెద్ద విగ్రహాలకి దండలు అయితే వేసేసి చిన్న విగ్రహాలు అయితే తీసుకొస్తున్నారు అమ్మ నాన్న. తీసుకొచ్చి ఇక్కడ రెడీగా పెట్టుకుని పూజకైతే స్టార్ట్ అవుతున్నారు.
సూర్యాధీనాన్నభానం గ్రహణ భానుకులితాబలిత్రస్యం ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం శ్రీ మహాగణాధిపతి మనోవాంఛ శ్రీ ఆరోగ్యదాసిద్ధిరస్తు. భూతానాం భోగ్యస్యం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. ఆయన అయితే పరాయి కాలు దొరుకుతుంది. ఆయన అయితే పరాయి గౌరవారో కృష్ణే అందాస్తు పునరీకాంత ఉద్దిశ్య ముఖాయమి అలంకరణార్థం సమర్పయామి. గౌరవార్థ పుష్పై పూజ పువ్వులు పూజని ఓమనుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం సుముఖాయ నమః. ఒకటి పూజయామి. ఓం శ్రీ మహాకాళి మహాగౌరి మహా
సరే, నేను ఇక్కడ కూర్చుంటాను కదా, నా బరిలో కూర్చుంటా కానీ. కూర్చో.
తీసుకోమ్మా.
<laughs>
కళ్యాణం అయితే అయిపోయింది. నైవేద్యాలు చెల్లించేసి హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా చిన్న చిన్న ముక్కలు అందరినీ అడిగి ఎడిటింగ్ అయితే చేశాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి వంటలు కట్ట వీడియోస్ తీద్దాం అనుకుందంట, మర్చిపోయిందంట. ఇంక లాస్ట్లో మా అన్నయ్య వాళ్ళ అన్నయ్య భోజనం చేస్తుంటే అప్పుడు గుర్తుకొచ్చి వీడియో అయితే తీసిందంట. ఈ క్యారేజీ మాత్రం ఓపెన్ చేస్తుంటే నాకు ఉందండి ఒక మాదిరిగా లేదనమాట ఏడుపు. ఎందుకంటే చాలా చాలా మిస్ అయ్యానని ఏడ్చాను. అసలు ఎప్పుడు ఇటు అత్తింటి వైపు కానీ అమ్మగారింటి వైపు కానీ ఏ ఫంక్షన్స్ మిస్ అవ్వలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకని చెప్పి చాలా చాలా ఫీల్ అయ్యాను. ఇటువంటి సంఘటనలు మీకు జరుగుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నాకు తెలియకుండా తిరిగిపోతున్నాయి అన్నమాట కళ్ళల్లో వాటర్. వీడియో నచ్చితే లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.